Hi viewers, welcome to Amma Videos, Kusuma Kumari J at Kusuma nine nine seven and welcome to enlightening stories in Telugu, K K J Telugu stories. పిల్లలకు పెద్దలకు ఉపయోగపడే వేప చెట్టు ప్రయోజనాలు. వేపాకుతో అనేక ప్రయోజనాలు ఉన్నాయని తెలుసు కదా. ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. మన పెద్దవాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా తలస్నానం చేయించేటప్పుడు కూడా ఆ నూనె రాసి నలుగు పిండి పెట్టేటప్పుడు శనగపిండి కానీ ఆ నలుగు పిండి అని విడిగా తయారు చేస్తారు కదండి, మినపప్పు బియ్యంతో, మినప పొట్టుతో, పొట్టు బియ్యం దాంట్లో కూడా ఈ వేపాకుని కలిపి మనకి రాయటం అనేది మనకి తెలుసు. దానివల్ల ఏంటయ్యా అంటే చర్మ వ్యాధులు ఏమీ రాకుండా నియంత్రిస్తుంది. అలాగే ఒకవేళ ఉన్నట్టయితే పోగొడుతూ ఉంటుంది. తర్వాత రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుందండి. ముఖ్యంగా ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు చాలా ఉన్నాయి. మరి చక్కెర స్థాయిలు నియంత్రించడంలో చాలా ఉపయోగపడుతుందని మరి షుగర్ వాళ్ళు రోజు పరగడుపున ఈ వేపాకుని చిగురు రూపంలో కానీ వేపాకైనా అలా నడిచేటప్పుడు, వాకింగ్ చేసేటప్పుడు కోసుకుని మరి తింటూ ఉంటారు కదా. మరి ఇలాగే మరి నీటితో స్నానం చేస్తూ ఉంటాం కదా మనం, చేసేటప్పుడు కూడా వేడి నీళ్ళల్లో వేపాకు కనుక వేసి చేసుకుంటే మంచిదని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు, చాలామంది చేస్తూ ఉంటారు. మరి అలాగే మొటిమలు కూడా మొటిమలు కూడా నివారింపబడతాయి. ఈ రసం కనుక రాసుకుంటే ఆకు నలిపి రాసుకున్నా కానీ చాలు, మరి మిక్సీలు పట్టి కూడా అక్కర్లేదు. ఏ అలాగే మరి జుట్టు కూడా జుట్టు కూడా సిల్కీగా ఉంటుందని, మరి ఇది చేదు కదా, దాంతో ఏమన్నా క్రిమి కీటకాలు ఉంటే తలకి చుండ్రు లాంటివి కూడా పోతాయని, పేరు లాంటివి కూడా పోతాయని చెప్పి జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుందని. చిన్నప్పుడు అయితే అదివరకు రోజుల్లో షాంపూలు లేవు కదండి, కుంగుడికాయలు కుంగుడికాయలలో ఇవి నూరి కలిపేసేవాళ్ళు. చక్కా పక్కగా అయినా సరే కలిపేసి అట్లా పిసుతాం కనుక కుంగుడికాయలు ఆ రసంతో పాటు ఇది కూడా మనకి పట్టే జుట్టుకి. అలాగే మరి పళ్ళు తోముకుంటాం కదా, ఉదయం లేస్తూనే పళ్ళు తోముకునేవాళ్ళండి. మా చిన్నప్పుడు నేను చూస్తూ ఉండేదాన్ని. నేను కూడా ఇప్పటికి కూడా ఎప్పుడు దొరికితే వేప చెట్టు వేప పుల్లలు దొరికితే చక్కగా వేపాకులు తింటాను. షుగర్ లేదు కానీ వేపాకులు తింటాను. అలాగే పుల్లలు దొరికితే అలా నవ్వులతో పళ్ళు తోముకుంటూ కూడా ఉంటాను అన్నమాట. ఎందుకంటే మన పళ్ళు దంతాలు ఆరోగ్యంగా ఉంటాయన్నమాట ఇది ఈ దీంతో కనుక తోముకుంటే. ఈ అలాగే కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడానండి దీన్ని ఇది రాసుకుంటే కనుక ఉపశమనం పొందుతారనమాట. కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. మరి అయితే ఇలా ఉంది కదా అని చెప్పి ఎక్కువ ఎక్కువగా తినకూడదు. అది మరి మరి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, మరి ప్రెగ్నెంట్ వాళ్ళు మరి పిల్లలకి పాలిస్తారు కదా, అందుకని డాక్టర్లను అడిగి చేయొచ్చు అంటే వాళ్ళు దీన్ని కూడా సేవించవచ్చు. ఈ వేప పువ్వులు అద్భుతమైన సహజ క్రిమినాశక మందు. ఈ దీని వాసన చూస్తేనే మన చెడును కలిగించే పురుగులు దాని చుట్టూతో తిరగవు. అందుకే పూర్వం పెద్దవాళ్ళు వేప చెట్టు కింద మంచం వేసుకుని చక్కగా పగలేంటి రాత్రిలేంటి అట్లా పడుకునేవాళ్ళు. అందుకే వాళ్ళంత ఆరోగ్యకరంగా ఉండేవాళ్ళు. అంటే మనకి శరీరాన్ని ఆరోగ్యకరమైన మార్గాలతో ఇది దీంతో శుభ్రపడుతుందని చెప్పి మనకి చెప్తున్నారు. మరి మనకు తెలుసు కదా, ఈ పూలేమో తెలుపు పసుపు రంగులో ఉంటాయి. మళ్ళా తినటానికి కూడా పూర్తిగా సురక్షితం. మనం అందుకే ఉగాది రోజున ఆ రేకులు లాంటివి తీసుకుని చేదుని పక్కన పెడతాము. ఆ రేకులు లాంటివి మనం ఉగాది పచ్చడిలో కలుపుకుంటాం. కొద్దిగా కలిసినా కూడా చేదు, మరి ఆ షడ్రుచుల సమ్మేళనం కదా ఉగాది పచ్చడి, దాంట్లో అది కూడా కలిసినా కూడా తప్పేమీ లేదు కదా. కానీ తాజాగా తీసుకుంటే ఈ పూలు భలే బాగుంటాయండి. ఈ పూలు చక్కగా టన్నుల కొద్దీ ఆరోగ్య ప్రయోజనాలు పొందటానికి ఈ వేప పూలను కూడా మనం వేప పొడి, మనం కారపొడి, ధనియాల పొడి ఎట్లా చేసుకుంటాము, వేప పొడి కూడా చేసుకుని అన్నంలో తింటే చాలా మంచిదన్నమాట. అది మన పెద్దవాళ్ళు అంటుండేవాళ్ళు, వేప పువ్వు తింటే ఒళ్ళు వజ్రంలా ఉంటుంది అని. మరి అందుకే మరి మన జీర్ణక్రియని కూడా మంచిగా ఉంచుతుంది. మరి అలా అందుకనే వేప పండు కూడా తింటే మంచిది కదా. టన్నుల కొద్దీ ఆరోగ్యం పెంపొందించుకోవటానికి, మెరుగుపడటానికి, కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవటానికి చక్కగా ఈ వేప పూలు, వేప కాయలు కూడా మందుల్లోకి వాడుతూ ఉంటారండి. మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళు అది వరకు. షర్బత్ కూడా తయారు చేసుకోవచ్చు. ఒక రకంగా మనం ఉగాది పచ్చడి రోజున తయారు చేసేది షర్బతే కదండి. కొంతమంది పల్చగా జాలుగా చేసుకుంటారు, కొంతమంది గట్టిగా కాకుండా కొంచెం తేనెలాగా అట్లా అలా ఉండేటట్టుగా చేసుకుంటారు. మరి షర్బత్ అంటే మరికొన్ని నీళ్ళు పోసుకోవటమే. మనం పానకం చేస్తాం కదా శిలానంకి, అట్లా షర్బత్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేప పువ్వులు రెండు చెంచాలు తీసుకున్నాం అనుకోండి, బెల్లం రెండు స్పూన్లు, అలాగే ఒక కప్పు నీళ్ళు, నల్ల మిరియాల పొడి, కొంచెం అల్లం ముక్కలు, అలాగే మరి మనం చింతపండు వేసుకుంటాం కదా ఉగాది పచ్చడికి, అది మరి కొద్దిగా మామిడికాయ ముక్కలు. మన ఉగాది పచ్చడి చేసేది మనం ఇదే కదండి. మరి ఇదే కదా, కొంచెం లిక్విడ్గా ఉంటే షర్బత్ అంతే కదా. బాగుందా మరి? మరి ఈ షర్బత్ కూడా చాలా మంచిదండి. మన మనకి తెలియంది కాదు, ఈ వేప అందించే ప్రయోజనాలు చాలా అమోఘం, చాలా ఉన్నాయి. అయితే ఉబ్బరం, గ్యాసు, మలబద్ధకం, అజీర్ణం వంటి కడుపు నొప్పి వంటికి మన ప్రేగు సమస్యలకు కూడా ఇది అద్భుతమైన నివారణ అని వైద్యులు, ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. అది ఈ పూలు పిత్త ఉత్పత్తిని తగ్గించడంలో, కఫాన్ని అంటే ఇండైజెషన్ అంటారు కదా, దాన్ని తగ్గిస్తుంది, కఫాన్ని నియంత్రిస్తుంది, పేగులో పురుగులు కూడా ఉండకుండా ఇది తోడేస్తుంది అన్నమాట పేగుల్ని, పేగుల్లో ఉన్నట్టు పురుగుల్ని. ఏ ఇది చూడండి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చెట్టు నుంచి ఆకు, పువ్వు, పండు, చివరికి పుల్లలు కూడా కదా. మరి చిన్న పుల్లలు అయితే మనము మా పళ్ళు తోముకుంటాము. బాగా పెద్దగా అయితే కదండి మొద్దులు అయిపోతాయి కదా కొమ్మలు, వాటిని ఏం చేస్తాం మనం? వంట చెరుకుగా ఉపయోగిస్తాం. అంటే విలేజెస్లో వండుకోవటానికి, నీళ్లు కాచుకోవటానికి, వాటి పొయ్యిల్లోకి పెట్టడానికి ఉపయోగిస్తారు. అంతేకాదండోయ్, మన ఇంటి దర్వాజాలు తయారు చేయడానికి కూడా వేప చెక్కను ఉపయోగిస్తారు, తెలుసా మీకు? మరి ఇదండి సంగతి. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా ఈ వేప చెట్టుతో. మరి మనం కూడా చేతనైనన్ని వేసుకుందాం ఈ వేప పువ్వు కానీ ఆకుతో కానీ, మరి ఇంత ఆరోగ్యంగా ఉందాం. మరి ఇవన్నీ సరేనండి. మరి మన పూరి జగన్నాథ్ కూడా వేప పొడి పెట్టారంట. వేప పొడిని నైవేద్యంగా పెడతారట ఈ యాభై ఆరు నైవేద్యాలు అయిన తర్వాత. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. జగన్నాథునికి యాభై ఆరు పదార్థాలు నైవేద్యంగా సమర్పించిన తర్వాత మరి వేప పొడిని కూడా సమర్పిస్తారట. అదేంటండి వేప పొడి చేదుగా ఉంటుందిగా ఎందుకు అని అనుకుంటున్నారా? దీనికి కూడా ఒక కారణం ఉందండి, ఒక కథ ఉంది. ఏంటంటే, వీడియో లెంగ్దీగా ఉంది కదండి, మరి తర్వాత వీడియోలో చూడండి జగన్నాథునికి వేపపొడి ఎందుకు పెడతారో, దాని వెనక ఉన్న కథ ఏమిటో మరి చూస్తారు కదా. చూస్తూనే ఉండండి అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. నా ఛానల్ చూస్తూ ఉండండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒకే ఒక్కసారి టచ్ చేస్తే చాలండి. ఆల్రెడీ ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా అట్నే ఉంచండి. లేకపోతే ఏమవుతుందంటే సబ్స్క్రిప్షన్ పోతుంది. మరి నేను పెట్టే మంచి మంచి వీడియోలు మీకు మెసేజ్ కింద అందవు కదా, అందుకని చూస్తూనే ఉండండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven, మీ కుసుమ. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching my channel. Keep watching.